Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క మాటను మిమ్మల్ని ఒక మాట మీతో పంచుకోవాలని ఆశ కలిగి నేను ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఆదికాండ గ్రంథంలో 32వ అధ్యాయం 28వ వచనంలో యాకోబు గారి కోసం ఒక మాట వ్రాయబడి ఉంటుంది. అక్కడ యాకోబు గారట దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచాడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. చాలా సందర్భాల్లో దేవుని బిడ్డలైన మన జీవితాలు కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటాయి అంటే, మనకంటే యోగ్యమైన వారిని మనం చూసినప్పుడు, మంచి భక్తి పరులను చూసినప్పుడు, మంచి విశ్వాసంతో ఉన్న విశ్వాసం చూసినప్పుడు, మంచి ప్రార్థనా పరులను చూసినప్పుడు, నేను కూడా ఇంత భక్తి చేస్తే బాగుండు, నేను కూడా ఇంత ఆశీర్వాదకరమైన జీవితం జీవిస్తే బాగుండు, ఇదిగో దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు, ఆ ఆశీర్వాదం నాకు కావాలి, దేవుడు వాళ్ళని భక్తిపరులుగా తీర్చిదిద్దాడు, ఆ భక్తి నాకు కావాలి, దేవుడు వాళ్ళకు ఉన్నత స్థితిని ఇచ్చాడు, ఆ స్థితి నాకు కావాలనే ఆరాటం మన జీవితంలో కనబడుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళని చూసినప్పుడు నేను కూడా దేవుడు నాకు కూడా ఈ స్థితి నాకు ఇస్తే బాగుండు అని ఆరాటము మన జీవితంలో కనబడుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో కొంతమంది మనుషుల యొక్క ఆలోచనలు ఆ రీతిగా కనబడుతూ ఉంటుంది. చూడండి, నేను వ్యక్తిగతంగా అంటాను, నీ ఆరాటము పోరాటంగా మారితే యాకోబు ఇజ్రాయేలు ఆశీర్వదించబడినట్లుగా నీవు కూడా ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలోనికి నడిపించబడతావు. ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితిని దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ కోరిక తప్పని నేను అనట్లేదు, కానీ నీ ఆరాటాన్ని పోరాటంగా నువ్వు మార్చుకోవాలి. ఆరాటం పోరాటంగా మారినప్పుడు అట ఉన్నత కార్యాలు మన జీవితంలో జరుగుతాయి, ఉన్నత స్థితిలోనికి మనం వెళ్తాం. చూడండి, యాకోబు గారి జీవితంలో జరిగింది అదే. యాకోబు యొక్క లైఫ్ స్టైల్ మనం చూసినట్లయితే ఆయన ప్రారంభ దినాల్లో అంతా కూడా మోసపూరితమైన జీవితాన్ని ఆయన జీవిస్తూ, ఆయన ఒక సందర్భంలో తన తప్పును తాను తెలుసుకొని దేవుని పాదాలు పట్టుకొని రాత్రంతా ఆయన పోరాడాడు. పోరాడుతున్న సందర్భంలో దేవుడు ఆయన ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఆయన యొక్క పరిస్థితుల్ని ఒక్కసారిగా దేవుడు మార్చి పడేశాడు. ఈరోజు అబ్రహాము, ఇస్సాకు, ఇదిగో ఏశావు దేవుడు అనే పిలువబడవలసిన దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడుగా పిలువబడతా ఉన్నాడు. ఎందుకో తెలుసా? యాకోబు యొక్క పోరాటము ద్వారా ఆయనకు ఒక గొప్ప విజయాన్ని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. నీవు కూడా ఇదిగో నీవు దేన్ని చూసి కావాలని కోరుకుంటున్నావో భక్తి జీవితంలో, ఏ మనుషులను చూసి నేను ఈ రకమైన భక్తి పరులుగా నేను కూడా ఉండాలని కోరుకుంటున్నావో, ఆ కోరిక నీ జీవితంలో నెరవేరాలంటే, నీ ఆత్మీయ జీవితం ఎదగాలంటే, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు పై స్థితికి వెళ్ళాలంటే, ఆత్మీయంగా నీ జీవితానికి ఎదుగుదల కావాలంటే నీ ఆరాటం పోరాటంగా మార్చుకో ఈ ఉదయకాలము. ప్రియమైన దేవుని బిడ్డ, ఇదిగో దేవుని యొక్క వాక్యం అక్షరాల సెలవిస్తూ ఉంది. యాకోబు చాలా సందర్భాల్లో దేవునికి ఎలా కనబడ్డాడో తెలుసా? మోసగాళ్ళలా కనబడ్డాడు. ఆయన జీవితం చూసినప్పుడు చాలా సందర్భాల్లో ఆయన మోసగాళ్ళలా కనబడ్డాడు. అయినప్పటికీ ఆయన దేవునితో పోరాడి ఆ మోసపూరితమైన బ్రతుకు నుండి ఆశీర్వాదకరమైన జీవితంలోనికి ఆయన నడిపించబడ్డాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితము ఎలాగుంది ఈ ఉదయకాలము నువ్వు ఒక్కసారి పరీక్షించుకో. దేవుని సన్నిధిలో ప్రతి దినము కూడా మనల్ని మనం పరీక్షించుకోవాలి. చాలా సందర్భాల్లో ఆరాటం మన జీవితంలో ఉంటుంది. ఉన్నతమైన స్థితిలో ఉన్న వారిని చూసినప్పుడు, అద్భుతమైన విశ్వాసం కలిగిన కొంతమంది భక్తుల్ని మనం చూసినప్పుడు, కొంతమంది భక్తుల చరిత్రను మనం చదువుతున్నప్పుడు, కొంతమంది భక్తుల కొరకు మనం వింటున్నప్పుడు, కొంతమంది యొక్క సేవకుల యొక్క సాక్ష్యాలు వింటున్నప్పుడు మన జీవితము ఆరాటంతో పొంగులాడుతూ ఉంటుంది. ఆరాటంతో, ఆశలతో ఏమండి మన హృదయం కనబడుతూ ఉంటుంది. నిజమే. ఆ విశ్వాసి మనం ఎవరినైతే మనం చూస్తున్నామో, మనం ఎవరినైతే చూస్తున్నామో, మన కంటి ముందు కొంతమంది విశ్వాసుల యొక్క జీవితాల్ని, మన చెవులతో కొంతమంది విశ్వాసుల యొక్క చరిత్రలు మనం వింటున్నప్పుడు మన హృదయంలో కోరిక పుట్టడం తప్పేమి కాదు. కానీ ఆ కోరిక మన జీవితంలో కూడా నెరవేరాలంటే మనకి మన ఆరాటం పోరాటంగా మారాలి. ఆరాటం పోరాటంగా మారినప్పుడు అద్భుతమైన ఆ జీవితాన్ని మనము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నత స్థితిలోనికి తీసుకుని వెళ్తాడు. యాకోబు అలాగే చేశాడు. రాత్రంతా పెనుగులాడాడు అంట దేవుని దగ్గర. ఎందుకో తెలుసా? ఇదిగో ఒక పక్క నుండి అన్న నుండి ఆయనకి ఒక కష్టం రాబోతూ ఉంది. ఒక పక్క నుండి మామగారి దగ్గర నుండి కూడా కొన్ని పరిస్థితులు ఆయనకి ఎదురైనాయి. ఎన్ని సమస్యలు ఆయన జీవితంలో ఎదురొస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ సమస్యలకి పరిష్కారము నా జరగాలి అంటే, నా సమస్యకి పరిష్కారం దొరకాలంటే దేవుడు తప్ప వేరొక దిక్కు, వేరొక ఇలా చెప్పాలంటే గతి గత్యంతరం దేవుడు తప్ప వేరొక గతి గత్యంతరం నాకు లేదు అని అనుకున్నాడు యాకోబు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఉన్నత స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే నీ ఆరాటము పోరాటంగా మారాలి. ఆరాటం పోరాటంగా మారినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము నీ శిరస్సు మీదకి వస్తుంది, నీ శిరస్సు మీదకి వస్తుంది. పోరాడు. దేంతో పోరాడాలి? దేంతో పోరాడాలి? పోరాటం అంటే మనుషులతో గొడవలాడడం కాదు. ఏమండి, మనుషులతో గొడవలాడడం కాదు పోరాటం అంటే. దేవుని పాదాలు పట్టుకుని ఎడతెగని ప్రార్థనా జీవితాన్ని నీవు కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు నీకు ఉన్నతమైన విజయాన్ని ఇస్తాడు. దేవుని సన్నిధిలో ప్రార్థనలో పోరాడు. నీకు వస్తున్న కష్టాలను బట్టి, నీకున్న శ్రమలను బట్టి, నీకున్న ఇరుకులను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి ప్రార్థనలో దేవుని పాదాలు పట్టుకుని పోరాడు రాత్రి పగలు.
రాత్రి పగలు పోరాడు దేవుని పాదాలు పట్టుకొని. నువ్వు పోరాడితే, నీ ఆరాటం పోరాటంగా మార్చుకుంటే ఆశీర్వాదాన్ని చూడగలవు, జై జీవితాన్ని చూడగలవు. దేవుని పాదాలు పట్టుకో గట్టిగా, దేవుని ఆశ్రయించు, దేవుని సహాయం కోరుకో. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయింది నువ్వు బాప్తీసం తీసుకొని, దేవుని నమ్ముకొని సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు అవుతూ ఉన్నాయి. దేవుని కొరకు ఏమి విడిచిపెట్టావు? దేవుని దగ్గర నుండి ఏం పొందుకున్నావు? చాలా సందర్భాల్లో ఇదొక ప్రశ్నార్థకమైన పరిస్థితులు క్రైస్తవ జీవితంలో కనబడుతూ ఉన్నాయి. దేవుని కొరకు ఏమి వదులుకున్నావు? దేవుని పాదాల దగ్గర నుండి ఏం పొందుకున్నావు? యాకోబు యొక్క జీవితంలో దేవునికి ఇష్టం లేని మోసపూరితమైన బ్రతుకుని యాకోబు విడిచిపెట్టాడు దేవుని కొరకు. ఇదిగో దేవుని పాదాల దగ్గర నుండి ఆశీర్వాదాలను పొందుకున్నాడు. యాకోబు యొక్క జీవితాన్ని చూసినట్లయితే తన పాప జీవితాన్ని, తన మురికి జీవితాన్ని, తన అబద్ధాలతో కూడిన బ్రతుకును దేవుని కొరకు విడిచిపెట్టాడు. దేవుని దగ్గర నుండి ఉన్నతమైన స్థితిని సంపాదించుకున్నాడు. యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. నీవు కూడా ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, పడి ఉన్న స్థితి నుండి